అందరికీ నమస్కారం. మా దగ్గర SSR అని చెప్పేసి ఒక స్టార్టర్ ఉంటుంది. అయితే ఇది timer plus dry run overload అని చెప్పేసి మూడు రకాలుగా ఉంటుంది. లోపల చూపిస్తాను మీకు. చాలా సింపుల్గా ఉంటుంది స్టార్టర్. మనము మోటార్ ఆన్ చేసినాక ఈ సెట్ బటన్, మోటార్ వాటర్ వస్తుంటే ఈ సెట్ బటన్ ఒకసారి ప్రెస్ చేసినామంటే ఆటోమేటిక్గా మొత్తం సెట్ అయిపోతుంది. తర్వాత మనం ఎప్పుడు ఆన్ చేసినా కానీ హెల్త్ అనేది చూపిస్తుంది. ఒకవేళ ఓవర్లోడ్ చూపిస్తే మోటారు యాంప్ ఎక్కువ తీసుకుంటుందని అర్థం. డ్రై రన్ చూపిస్తే మోటార్ యాంప్ తక్కువ తీసుకుంటుందని అర్థం. ఆడికైనా మాకు ఇందులో టైము ప్లస్ ఇదేంది యాంప్, వోల్టేజ్ మూడు చూపిస్తుంది ఇందులోనే. ఈ స్టార్టర్ వచ్చి ఇలా ఉంటుంది. ఇంకొకటి ఇందులో ఏంటంటే ఈ వైట్ కలర్ కాయిల్స్ వచ్చేసి దీన్ని రన్నింగ్ కెపాసిటర్ అంటారు, ఇది స్టార్టింగ్ కెపాసిటర్ అంటారు. ఈ స్టార్టింగ్ కెపాసిటర్ చాలా తక్కువగా పోతాయి, ఎప్పుడో ఒకటి పోతాయి. దీనికి బై నెంబర్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది చూడు, 120/150 ఇది బై నెంబర్ కానొస్తుందా? ఇది 120/150 బై నెంబర్ ఇది. ఆడికైనా పోతే ఈ స్టార్టింగ్ కాయ ఎల్లోకి వస్తుంది. ఇక్కడ మనం RYB ఇస్తాం, ఇది ఫేసు, దీనికి ఫేస్ ఇస్తాము, ఇది న్యూట్రల్ ఇస్తాము, ఇది రెడ్ ఇస్తాము, ఇది ఎల్లో ఇస్తాము, ఇది బ్లూ ఇస్తాము. బ్లూ ఎప్పుడైనా సరే న్యూట్రల్, మీరు చూడండి, బ్లూ ఎప్పుడైనా సరే న్యూట్రల్కే ఉంటుంది కనెక్షన్. ఈ స్టార్టర్ల కనెక్షన్ ఇవి. రెడ్ వచ్చేసి ఫేస్కి వస్తుంది. ఈ గ్రీన్ వైర్ ఇది ఏదైతే రన్నింగ్ కెపాసిటర్ ఉందో ఆ రన్నింగ్ కెపాసిటర్కి వస్తుంది. మనకు చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఇక రన్నింగ్ కెపాసిటర్ ఇది. దీని ఒక వైర్ వచ్చేసి దీనికి వచ్చేసింది. ఇక వీడికని బ్లూ వైర్, ఈ బ్లూ వైర్కి వచ్చి చక్కగా వచ్చేసి ఇక ఇందులో కానొస్తుంది చూడు, ఇందులో కానొస్తుంది చూడు. ఇది బ్లూ వైర్. ఈ బ్లూ వైర్ ఉన్నది రన్నింగ్ రెడ్కి ఇవ్వాలి. ఈ గ్రీన్ వైర్ ఉన్నది లోపల ఎల్లోకి వస్తుంది. ఇంకోటి గ్రీన్ ఉంది కదా, ఇది వచ్చేసి న్యూట్రల్కి వస్తుంది. ఇలా ఇస్తే మోటార్ రన్ అవుతుంది. ఇది లేకుండా మొత్తం ఇవి లేకుండా కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఇకపోతే ఇది స్టార్టర్ టైం సెట్టింగ్. ఇది టైం ఎక్కువ చేసుకోవడానికి, ఇది ఎక్కువ చేసుకోవడానికి, ఇది తక్కువ చేసుకోవడానికి. ఓకే, మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే మా నెంబర్ చెప్తాం, మీకు డిస్ప్లేలో మా నెంబర్ కానొస్తుంది, ఆ నెంబర్కు ఫోన్ చేయండి.